Hi friends, good morning. So ఇప్పుడు వచ్చేసి టైము ఫైవ్ ఫార్టీ అయ్యిందనమాట. అమ్మ ఎన్ని గంటలు లేచినావమ్మా?
Hi hi, good morning.
పాపం కళ్ళు వాసిపోయినాయి. ఎన్ని గంటలు లేచినావు?
నేను ఆరింటికి లేచిన, స్నానం చేసి ఇల్లు ఊడ్చే వరకు ఐదు.
అసలు పండుగ మా ఇంట్లో లాగా లేదు, మా అమ్మ వాళ్ళ ఇంట్లో లాగా ఉంది. మొత్తం మా అమ్మనే చూసుకుంటుంది అనమాట. సరే ఏదైనా హెల్ప్ చేద్దాం అన్నట్లుగా నేను కూడా లేచి వచ్చానన్నమాట. సో ఏమంటే మేము అన్ని కుండల్లో వండుతాము. ఏం మట్టి కుండలు కదమ్మా, మట్టి కుండలు తెచ్చి వండుతాం అన్నమాట సంక్రాంతి రోజు. సో ఇంకా అన్నం అయిపోయింది, ఏమేమో చేస్తారనమాట. ఇది బెల్లం అన్నం, బెల్లం అన్నము, పాలకాయలు, అప్పాలు, కలగూర అంట కదా, అది కూడా ఈరోజు వండుతాం అనమాట. సో అవన్నీ కూడా వండాలి. వండేసి దేవుడికి పెద్దలకి పెట్టేసేసి ఇంకా మన పండుగ అయితే అయినట్టే అనమాట. సో ఈరోజు ఎలా ఉంటుంది ఏంటి అన్నది మీతో అయితే షేర్ చేసుకుంటాను. మిస్ చేయకుండా స్కిప్ చేయకుండా అయితే చూడండి. అండ్ మా అక్క కూడా వాళ్ళ ఇంటికి వెళ్ళిపోయింది అనమాట. ఎందుకంటే సంక్రాంతి కదా, వాళ్ళు కూడా పండుగ చేసుకోవాలి, పండుగ చేసుకొని వస్తాననేసి అయితే అన్నదనమాట. సో వచ్చాకైతే ఇంకా మళ్ళీ సందడి అయితే స్టార్ట్ అవుతుంది. సో ప్రస్తుతానికైతే మా వంటలు అవుతూ ఉన్నాయి, చూస్తూ ఉండండి.
ఏటది?
పేడ
ఏడు చేస్తావు? అప్పాలు చేస్తావు ఏట?
ఇక్కడ గొబ్బెమ్మలు పెట్టాలి ఫ్రెండ్స్. అంటే పేడ అయితే తెచ్చానమాట.
చిన్న ముద్ద అంతటి వద్దు, చిన్నది ఒక ఒకటే ముద్ద పెట్టు.
చిన్నలా ఎన్ని సంవత్సరాలు అయ్యిందో ఊరు వస్తే ఇలాంటి పద్ధతులు ఉంటాయి అన్నమాట. ఇదిగా
ఒకరు పెద్ద ముద్ద ఒకటే పెట్టి సగం తీసేసి అందులోకి వెళ్ళి
పువ్వు మీద ముద్ద పెట్టాలా, ముద్ద మీద పెట్టాలా?
పువ్వుల మధ్యన పెట్టేసి ఎడం చేతితోట కుడి చేతితో పెట్టు. పేడలే మనకు పర్వాలేదు.
తిరిగినా
పసుపు కుంకుమ వేసి
సో చూడండి ఎంత అందంగా ఉందో గొబ్బెమ్మతో అయితే.
బొట్లు పెట్టాలి. కుంకుమ వేసి కొంచెం
అంతేనా?
అంతే రా.
హే గైస్, మన వీడియో అయితే కంటిన్యూ చేద్దాం. అంతకంటే ముందు నేను మీతో ఒక ఎగ్జైటింగ్ విషయం అయితే షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. అది ఏంటంటే, రీసెంట్ గా నేను స్టార్ మాలో ఒక సీరియల్ ప్రోమో అయితే చూసాను అనమాట. సీరియల్ నేమ్ వచ్చేసి ఎటో వెళ్ళిపోయింది మనసు. సో సీరియల్ ప్రోమో చూసాక చాలా ఇంట్రెస్టింగ్ గా అనిపించింది. ఏంటంటే అబ్బాయికి వచ్చేసి ఫార్టీ ప్లస్ అనమాట ఏజ్, అండ్ అమ్మాయికి వచ్చేసి ట్వంటీ ప్లస్ అనమాట. సో అబ్బాయికి అసలు పెళ్ళంటేనే ఇష్టం ఉండదు, అండ్ పాతకాలపు మనిషి అనమాట. ఒక బ్రహ్మచారిగా ఉండిపోవాలి, అమ్మాయిలు అంటే అస్సలు పడదనమాట, దూరంగా ఉంటాడు. అండ్ అమ్మాయికి వచ్చేసి ట్వంటీ ఇయర్స్. సో పెద్దలేమో వీళ్ళ పెళ్ళిని నిశ్చయిస్తారు, బట్ వీళ్ళిద్దరికైతే అస్సలు ఇష్టం ఉండదు అనమాట. అండ్ అమ్మాయి వచ్చేసి ఈ కాలపు ఈ జనరేషన్ అమ్మాయి అనమాట. సో వీళ్ళిద్దరికి ముడిపడితే ఎలా ఉంటది అనేసి ఈ సీరియల్ అనమాట. సో చూస్తుంటే ఇంకా ఎగ్జైటింగ్గా అనిపిస్తుంది. సో మనకి ఎటో వెళ్ళిపోయింది మనసు సీరియల్ వచ్చేసి స్టార్ మాలో వస్తుంది. సోమవారం నుంచి శనివారం వరకు సాయంత్రం ఆరు గంటలకైతే వస్తుంది. మిస్ అవ్వకుండా చూడండి. చూసి మీ ఒపీనియన్ ఏంటి అనేది నాకు కమెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి.
సో ఫ్రెండ్స్ ఇంకా బయట అయితే గొబ్బెమ్మలు అవన్నీ పెట్టేసాం కదా. ఇప్పుడు వచ్చేసి పాలకాయలు చేస్తున్నాం అనమాట. ఇది ఏంటంటే బియ్యం పిండి, నువ్వులు, బెల్లం నీళ్ళు కలిపేసి ఉప్పు, ఉంటే నెయ్యి వేసుకుంటే మంచిదన్నమాట. ఇప్పుడు ప్రజెంట్ నెయ్యి లేదు, సో ఇంకా ఆయిల్ కలిపేసి వేసుకుంటున్నాం అనమాట. సో పాలకాయలు అయితే టేస్ట్గా ఉంటాయి. సో ప్రస్తుతానికి పాలకాయలు చేస్తున్నాం. అండ్ ఈ ముద్ద వచ్చేసి ఇది అప్పాల కోసం అండి. అప్పాలు కూడా చేస్తామన్నమాట. అవి చాలా అంటే చాలా బాగుంటాయి. నేను తినొచ్చమ్మ అవి పాలకాయలు పాలకాయలు
ఎక్కువ తినకూడదు, వేడి. ఇవి ఇవి తినచ్చు, పిండి నువ్వులే కదా.
ఓకే. సో ఇంకా పాలకాయలు అప్పాలు అయితే ఖచ్చితంగా ఉండాలన్నమాట. సో ప్రస్తుతానికైతే మేము పాలకాయలు చేస్తున్నాం. ఇప్పుడు టైం వచ్చేసి ఎయిట్ థర్టీ అయిందనమాట. వంటలు అయితే ఆల్మోస్ట్ అయిపోయాయి. ఇదిగోండి మా వంటలు అయితే ఇవి పండగ వంటలు. ఇవేమో అట్టు అనమాట. ఇది మూల పెడతారు దేవుడికి. అండ్ ఇక్కడ వచ్చేసి పాలకాయలు బియ్యం పిండితో చూపించాను కదా అవి. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇవి అప్ప అప్పాలు, నా ఫేవరెట్ ఫ్రెండ్స్, చాలా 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 ఇష్టం నాకు. ఎక్కువ తినకూడదంట, వేడి చేసేస్తుంది, కొంచెమే తిను అనేసి చెప్పింది అనమాట. అండ్ చాలా మెత్తగా కూడా వచ్చాయి. అదే నేను చేశాను అనుకోండి మైసూర్లో పగలు కొడితే ఇరిగిపోతాయి అనమాట, అలా వస్తాయి నేను చేస్తే. సో ఇంకా లాస్ట్ వాయ్ అనమాట అయిపోయింది. సో నేను కలుపుతూ ఉంటే మా అమ్మ చేస్తుంది, ఎందుకంటే ఒక్కతే కదా, అక్క కూడా అక్కడికి వెళ్ళేసి మళ్ళీ హెల్ప్ చేయాలి కదా మా అత్తకు అన్నట్టు పొద్దున్న వెళ్ళింది అనమాట. ఇంకా నేను కొంచెం అలా హెల్ప్ చేస్తే మా అమ్మ మొత్తం అంతా కూడా నేను లేచినప్పటికి ఇవన్నీ చేసింది. ఇది చూడండి కుండలో చేస్తారనమాట, కుండలో చేస్తే మంచిది అన్నట్లుగా ఇవన్నీ కూడా చేసింది. సో ఇవి చూస్తే పండగ ఉట్టి పడినట్టు అనిపిస్తుంది నాకైతే. సో ఫస్ట్ టైం అనమాట నేను సంక్రాంతికి ఇక్కడ రావడం. చిన్నప్పటి నుంచి కూడా ఫస్ట్ టైం నేను ఊర్లో సంక్రాంతి పండుగ అయితే జరుపుకుంటున్నాను అనమాట. సో ఇక్కడ వెరైటీస్ వచ్చేసి ఇది పప్పు పప్పు అండ్ బెల్లం అన్నం చూపించాను కదా. అండ్ కలగూర అయితే ఖచ్చితంగా చేస్తారనమాట. అండ్ నెక్స్ట్ వచ్చేసి చారు, చారులో కొన్ని వంకాయ అవి ఇవి వేస్తారనమాట. అండ్ నెక్స్ట్ వచ్చేసి రైస్. ఇవన్నీ కూడా దేవుడి మూల అయితే పెడతారు. ఇంకా తర్వాత పెద్దలకి ముద్ద వేసేసి తర్వాత మేమైతే తింటామన్నమాట. సో ప్రస్తుతానికైతే ఇలా ఉంది, చూస్తున్నాను.
సో ఫ్రెండ్స్ ఇంకా వంటలన్నీ అయిపోయాయి అనమాట. మా అమ్మ దేవుడి గదిలో అయితే అంతా రెడీ చేస్తుంది. మేమైతే ఇంకా రెడీ అవుతున్నాం అనమాట. నేనైతే జస్ట్ ప్రస్తుతానికైతే ఇలా సింపుల్గా రెడీ అయ్యాను. ఆ తర్వాత హెయిర్ స్టైల్ అంతా వేసుకోవాలి. సో ఇంకా పూజకైతే లేట్ అవుతుంది, ఇంకా పాపకైతే రెడీ చేయాలి. అండ్ బాబుకు కూడా ఇప్పుడు రెడీ చేయాలన్నమాట. బాబు అయితే స్నానం చేసుకొని రెడీగా ఉన్నాడు. ఇంకా బట్టలు వేసి చక్కగా రెడీ చేయాలి. హెన్షిక హాయ్ చెప్పు. హ్యాపీ హ్యాపీ సంక్రాంతి. ఏంటి బాగున్నాయా పిలకలు అని? సూపర్స్ ఉన్నాయా? ఏది? వా, ఇదిగోండి మా ఇద్దరు డ్రెస్సులు అయితే ఈ అవుట్ఫిట్స్ ఇవన్నమాట. ఇంకా మా బాబుది కూడా ఉంది కాంబో, ఇంకా వెయ్యాలన్నమాట. ప్రస్తుతానికి మేమైతే ఇలా సింపుల్గా రెడీ అయ్యాం. ఇదిగోండి మా బాబుని అయితే రెడీ చేసేసాను. బాగుంది కదా.
చూడు చూడు, హాయ్ చెప్పు, హాయ్ చెప్పండి.
Happy Sankranti.
So మేము సంక్రాంతికి వేసుకున్న అవుట్ఫిట్స్ వచ్చేసి ఇవన్నమాట. చూస్తున్నారు కదా, కలర్ కాంబినేషన్ కానీ ఫిట్టింగ్ కానీ బ్యూటిఫుల్గా ఉందన్నమాట. నాకైతే చాలా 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 బాగా నచ్చింది. సో ఈ అవుట్ఫిట్స్ వచ్చేసి Pattu Sarees D C three అనే ఇన్స్టా పేజ్లో అయితే తీసుకున్నాము. సో వీళ్ళు కస్టమైజ్డ్ అవుట్ఫిట్స్ కానీ mom and daughter combos and pattu sarees ప్రతి ఒక్కటి కూడా వీళ్ళ దగ్గర అవైలబుల్గా ఉంటుంది. అండ్ మగ్గం వర్క్ బ్లౌజ్ కూడా సూపర్గా చేశారు, సూపర్ ఫిట్టింగ్ చేశారు. Thank you so much అండి. సో మీకు కూడా కావాలి అనుకుంటే నేను డిస్క్రిప్షన్లో వాళ్ళ లింక్స్ అయితే ఇస్తాను, మీరు కూడా హ్యాపీగా కాంటాక్ట్ అయ్యేసి మీకు కావాల్సినవి తీసేసుకోండి.
ఫైనల్గా పూజ అయితే అయిపోయింది అనమాట. ఇంకా ఇప్పుడు వెళ్ళి పెద్దలకి మేమైతే ముద్ద వేస్తాము ఎవ్రీ ఇయర్ సంక్రాంతికి అనమాట. సో ఇప్పుడు వీళ్ళు వెళ్ళేసి పైన పూజ చేస్తారు, పదండి.
ఫైనల్గా ఇంట్లో అయితే పూజ టైంకి అయిపోయిందనమాట. అది కూడా మా అమ్మ ఉండటం వల్ల ఇవన్నీ చేసింది. నాతో అయితే అసలు అయ్యేది కాదనమాట, ఎందుకంటే పిల్లలు ఉన్నారు, పిల్లలు ఉంటే ఎలా ఉంటుందో మీకు తెలిసిందే. సో మా సాంప్రదాయం ప్రకారం మేమైతే ఇలా జరుపుకుంటాం అనమాట సంక్రాంతిని. పెద్దలకి బట్టలు చూపించేసి అవన్నీ కూడా ఇప్పుడు చూపించాను కదా, అలా చేస్తామన్నమాట. సో ఇంట్లో పూజ అయిన తర్వాత ఇంకా పెద్దలకైతే ముద్ద వేయడం అనేసి అంటారు. అంటే మనం ఏమైతే వండామో అవి చూపిస్తారనమాట. అంటే ఒక్కొక్క ఇంట్లో ఒక్కొక్క వంటలు అనేసి ఉంటుందన్నమాట. వీళ్ళకి ఇవి ఉంటాయి, వాళ్ళకి అవి ఉంటాయి అని చెప్పేసి. సో మాకు వచ్చేసి అప్పాలు, పాలకాయలు అవి ఉండేవి. అండ్ కలగూర పప్పు అవన్నీ కామన్ అనమాట, అవి ఖచ్చితంగా వండాలి. ఇంకా ఈ పిల్లల మీద అయితే అలా పూజ చేస్తూ ఉన్నాను. మా తమ్ముడేమో ఏంటి అటేస్తున్నావు ముగ్గు తూర్పిటుంటే అని చెప్పేసి ఎగతాళి చేస్తున్నాడు. ఇంకా మా హస్బెండ్ ఏమో ఏంటి నీకు ఇన్ని ముగ్గులు వచ్చా అని చెప్పేసి ఏదో మాట్లాడుతున్నారనమాట. ఇంకా మా అమ్మ కింద అన్నీ చెప్పిందనమాట, ఇలా చెయ్యి అలా చెయ్యి అంటే అవన్నీ తీసుకెళ్ళి నేను పైన పూజ చేస్తున్నాను. అంటే ఎవ్రీ ఇయర్ చేస్తాను, బట్ ఎవ్రీ ఇయర్ మర్చిపోతూ ఉంటాను ఏం చేయాలి ఏంటి అని చెప్పేసి. బట్ ఈ ఇయర్ మాత్రం మా అమ్మ ఉండటం వల్ల చాలా సాటిస్ఫైడ్, చాలా హ్యాపీ అనమాట. ఇంకా
శ్రీ కంచికామాక్షి అమ్మవారి ఆశీస్సులతో జాతకం చెప్పబడును. ఈ గురువుగారు చెప్పింది చెప్పినట్టుగా జరిగింది. మీ యొక్క ప్రతి సమస్యకి పరిష్కారం చెప్పబడును. అన్ని విషయాలు ఫోన్లో స్వయంగా చెప్పబడును. ప్రేమించుకున్న వారి మధ్య గొడవలు రావటం, భార్యాభర్తల మధ్య సమస్యలు రావటం, ఉద్యోగ సమస్యలు, వ్యాపార సమస్యలు, సంతాన సమస్యలు రావటం, ఆర్థిక సమస్యలు ఏర్పడటం, మనశ్శాంతి లేకపోవడం. Guruji Sivaramaraju, phone number seven zero nine five nine eight five triple one. స్త్రీ పురుషులకు పర్సనల్గా ఎటువంటి సమస్యలున్నా పరిష్కారం చెప్పబడును. నమ్మకంతో గురుగారికి కాల్ చేసి మీ సమస్యలు తగిన పరిష్కారం తెలుసుకోండి. పైన పూజ అయితే అయిపోయింది కదా, ఇప్పుడు వచ్చేసి ఏదైతే మొదలు పెట్టామో అది తింటూ ఉన్నాం అనమాట. మా పాప నాకు వడ్డిస్తుంది. ఏయమ్మా సరే కొంచెం నువ్వు తినవా? నువ్వు తినవా? వద్దులే వద్దులే వద్దు. అన్నీ కూడా చాలా బాగున్నాయి. అప్పాలు అయితే ఇంకా సూపర్గా ఉన్నాయి. నేను ఎక్కువ తినొద్దు అనేసి అన్నారు అనేసి ఎక్కువ తినట్లేదు, జస్ట్ మూడే తిన్నాను. సో ఇంకా ప్రస్తుతానికైతే
తినరా, వేడి ఆఫ్ బంద్ చేశాను, తిను. వేడే బంద్ అయింది.
సో మా పూజ అయిపోయింది కదా, ఇప్పుడు పిన్ని వాళ్ళు అయితే తాంబూలం తీసుకోవడానికి అయితే రమ్మన్నారు అనమాట. ఇప్పుడు వెళ్తూ ఉన్నాను. ఆ పదచన్న ఇదిగోండి చూడండి, పండుగ అంతా అందమంతా ఇందులోనే కనిపిస్తుంది. హ్యాపీ సంక్రాంతి చెప్తానా?
హ్యాపీ సంక్రాంతి.
ఇదిగో పాప మా అమ్మ పొద్దున్న నుంచి అసలు కనిపించలేదు, అంత బిజీ బిజీ.
కనిపించలేదు.
ఫ్రెండ్స్ ఇదిగోండి, ఇక్కడికి వచ్చేసి తాంబూలం అయితే అందుకున్నాను. ఇప్పుడు మా ఇంటికి వెళ్ళేసి ఇస్తున్నాను. రండి చిన్న, పండు అందుకుంది రండి. తాంబూలం ఎన్ని ఇటు చూడరు చిన్న.
ఇంకా ఇంట్లో పూజ అయితే అయిపోయింది కదా, ఇంకా పేరెంటాలని పిలవడానికి అయితే వెళ్ళాను. సో పూజ అయిన తర్వాత ఒక ఐదు పేరెంటాలకు కానీ ముగ్గురికి కానీ తాంబూలం అయితే ఇస్తారనమాట. సో వాళ్ళకి మనమే కాలు కడిగేసి తీసుకెళ్ళాలి, అప్పుడు మనకి పుణ్యం వస్తుందంట. సో ఇంకా వీళ్ళనైతే ఇంట్లోకి తీసుకెళ్తూ ఉన్నాను లోపలికి. సో వీళ్ళు మా వీధిలో ఉన్న వాళ్ళే అనమాట. అండ్ పిన్ అయితే తెలిసిందే కదా. ఇంకా లోపలికైతే వెళ్తే అన్నీ చెప్తూ ఉంటే నేను చేస్తూ ఉన్నాను. సో వాళ్ళు వచ్చిన వాళ్ళకి చక్కగా బొట్లు పెట్టి పువ్వు ఇచ్చేసి అక్షంతలు ఇచ్చేసి ఆ తాంబూలం అయితే ఇవ్వాలన్నమాట. సో ప్రతి ఒక్కరు కూడా యాక్చువల్లీ మైసూర్లో అయితే అన్ని పండగలకి పేరెంటాలను అయితే పిలుస్తారనమాట తాంబూలంకి. బట్ ఇక్కడ ఏంటంటే కొన్ని పండగలకి లైక్ సంక్రాంతి, అమావాస్య అలా కొన్ని కొన్ని ఫెస్టివల్స్కి మాత్రమే ఇలా తాంబూలంకి అయితే ఊర్లో పిలుస్తారు. అండ్ మైసూర్లో వచ్చేసి ఇలా కాలు కడిగేది అలా ఏం ఉండదన్నమాట, డైరెక్ట్గా వచ్చేస్తారు. బట్ ఇక్కడ మాత్రం వచ్చిన వాళ్ళకి చక్కగా కాలు కడిగేసి ఇంట్లోకి అయితే తీసుకొని వెళ్ళాలి. అండ్ వీళ్ళకి తాంబూలం ఇచ్చిన తర్వాత వాళ్ళు వెళ్ళొస్తానమ్మా అని కూడా చెప్పరనమాట, చెప్పకూడదు, అలా డైరెక్ట్గా అయితే వెళ్ళిపోవాలన్నమాట. సో కొందరు దాంట్లో కొన్ని కొన్ని ఉంటాయి. సో ఇది అయిన తర్వాత ఇంకా మా అక్క వాళ్ళు అయితే వచ్చారు.
హ్యాపీ సంక్రాంతి అంటే ఇప్పుడు పెళ్ళి పీటల మీద నుంచి వచ్చినట్టు ఉందో.
హాయ్.
ఇదిగోండి, ఇదే ఏంటి తీసుకో పట్టుకో.
అందుకే మీకు టైం అయింది, మనం ఫోన్ ఎత్తట్లేదు.
కనుక్కున్నామండి.
ఏమీ అవ్వలేదండి మరి, నాకు అన్నీ అయిపోయినట్టున్నాయి.
ఎలా అయింది కళ్యాణి? ఏ ఏది అవ్వలేదు, బాగున్నావా? ఇదిగండి.
బాగున్నాను, నేను ఎంత సింపుల్గా ఉన్నాను చూడండి.
ఓ ఎందుకు పువ్వులు ఇచ్చాను కదే, పంపినాను కదా సంతోని.
ఏమి అవునా, నాకు ఇవ్వలేదు. ఇక్కడైతే ఫోటోషూట్ నడుస్తూ ఉంది చూడండి. వీళ్ళు వచ్చారో లేదో ఇంకా వీళ్ళకి వెళ్ళనివ్వలేదన్నమాట. వీళ్ళిద్దరు ఎక్కడికో వెళ్దాం అనుకున్నారు, బట్ మాకు రీల్స్ తీసే వెళ్ళండి అనేసి అంటే
Three two.
ఇదిగోండి మా బాధలు మీకోసం. సో ఫ్రెండ్స్ ఇంకా వాళ్ళకి రీల్స్ తీయమంటే మా బాధ భరించలేక వాళ్ళైతే వెళ్ళిపోయారనమాట. ఇక్కడ ఆటలు ఆడతారనమాట, చాలా సరదాగా ఉంటుంది. బాయ్స్ అందరూ ఉంటారు, గర్ల్స్ కూడా చాలా తక్కువ ఉంటారు. ఇందాక వెళ్ళి ఆడాను, బట్ అది వీడియో తీయొద్దన్నారు అనేసి నేను తీయలేదనమాట.
పూజ అయిపోయిందమ్మా?
అయిపోయింది.
అయిపోయిందమ్మ.
అయిపోయిందా?
పాపం మా అమ్మ మూడున్నరకు లేచింది, ఇప్పుడు పన్నెండున్నర అవుతుంది.
మా అత్త బాగా నాలుగు గంటలు ఇచ్చింది.
ఇప్పటి వరకు ఖాళీ లేదనమాట. పోన్లేండి, ఈ సంక్రాంతికి ఎలాగో ఒకలాగా మా అమ్మ చేసింది, వచ్చే సంవత్సరానికి ఏమవుతుందో తెలియదు అనమాట. ఈసారి అయితే చాలా బాగా
వచ్చే
నీ కొడుకు చేసేస్తాడు.
జరిగిపోయింది.
సంవత్సరం కూడా వచ్చి అయితే వచ్చి
నీ కొడుకు పాలకలు చేస్తాడు, నీ కూతురేమో అప్పాలు చేసేస్తాడు, నీ మూడు ముద్ద వేసేస్తాడు.
అమ్మ వాళ్ళతో చాలా కష్టం అండి, అసలు ఏం చేయాలో నాకు ఏం అర్థం.
నీ మొగుడు మొత్తం
సో ఇంకా జోకులేండి.
ఏ ఉన్నా జోక్ అది.
సో ఇంకా మా అక్క వాళ్ళు అయితే అక్కడ నుంచి వచ్చారు. రాగానే అయినా సరే నేను మూడ్ ఆఫ్లో ఉన్నాను, ఎందుకంటే ఇంత బాగా రెడీ అయినా అప్పటికి నాకు వీడియోస్ ఏం తీయలేదన్నమాట. మళ్ళీ మా అక్క వచ్చేసి రీల్స్ అవి ఇవి
అవన్నీ తీసేస్తుంది మామ.
తీద్దాం ఇంకున్నాయండి, అదే అక్కడ డోర్ దగ్గర బాగొస్తాయి వద్దాం అంటున్నాను.
తీసింది ఫ్రెండ్స్. ఇంకా
పదే
సో ఇంకా ప్రస్తుతానికి అలా మేము ముచ్చట్లు పెట్టుకుంటున్నాం, అక్కడికి వెళ్ళి మళ్ళీ దిగుతాం ఫ్రెండ్స్. ఇంక ఇది లంచ్ టైం అనమాట. అలా రీల్స్ దిగాము, అది ఇది చేసినప్పుడు ఫుల్ అలిసిపోయాం అనమాట. ఇంకా పాపకైతే తినిపించాలంటే అస్సలు అవ్వదనమాట. పెరుగన్నం అయితే ఎలాగో ఒకలాగా తినిపించాను. ఇవన్నీ అంటే అస్సలు తినదు, అందుకే ఇంక ఈరోజు ఈ రోజుకైతే పెరుగన్నంతో అడ్జస్ట్ చేసేసాను. అండ్ మధ్యాహ్నం కూడా ఇదిగోండి ఏమొద్దు, ఆహా ఇదిగోండి వచ్చింది చీర చూపించాలని వచ్చినట్టుంది ఫ్రెండ్స్.
అన్నమే అక్కడ అన్నము కాదండి, ఇవన్నీ కలకూరలు తినకూడదు కదా, మళ్ళీ వంకాయ ఉంటుంది, బెండకాయ ఉంటుంది, అన్నీ ఉంటాయి.
ఆహా రసం తినేస్తా, ఉట్టి రసం
అమ్మ తినద్దు అన్నది.
ఇవన్నీ మా అక్క వాళ్ళే చేశారు ఇవన్నీ.
ఏం పర్లేదు, రసం తినమన్నదే.
రసమా సాంబార్లా
సో ఇంకా రసము సాంబార్ లాగా మీద మీద తినాలి ఫ్రెండ్స్, ఏం చేస్తాం. కలగూరలు అంటే వంకాయలు అవి ఇవి ఉంటాయి కదా, ఇంకా తినకూడదు అనమాట. అందుకనేసి జస్ట్ రసంతోనే ఇంకా నేను అడ్జస్ట్ అయిపోతున్నా.
అది ఏమేమి వండిందో.
అదే రైసు, రసము, పప్పు, బెల్లం అన్నము, ఇవే కలగూర ఇవే ఉంటాయి. అందరి ఇంట్లో కూడా సంక్రాంతికి ఇవే ఉంటాయి. పళ్ళు పంచుకోవడం ఉంటాయి, అవే ఉంటుంది అనమాట.
కూర ఏం లేదండి పాపం, మాకు కూర కాదు కదా, ఏం లేదు, ఇలానే తినాలన్నమాట.
ఏం తింటున్నాను ఇదిగోండి రసం అన్నమే తినాలి ఫ్రెండ్స్. ఇంకా
కనుమ కదా, కనుమకి లాగిచ్చేస్తుంది చూడండి. అదే పిలుపు చేయడానికి వచ్చాము.
కనుమకైతే ఫుల్గా తింటాను.
కళ్యాణ్ కనుమకి వచ్చేయండి. రేపు తెల్లవారి బ్రేక్ఫాస్ట్ నుంచి లంచ్ నుంచి లంచ్ వరకు, మళ్ళీ డిన్నర్ వరకు, రాత్రి వరకు మొత్తం.
రాత్రి తినాలా వద్దా ఈరోజు? ఈరోజు రాత్రికి తినాలా వద్దా?
ఈ రోజు రాత్రి తినేయండి, మళ్ళీ ఇవన్నీ ఎవరు తింటారు? అలాగ పిలుపు చేయడానికి వచ్చామని ఇంకా చెప్తాడండి మా హస్బెండ్ వచ్చి.
ఓకే సో కనుమ వచ్చేసి మా అక్క వాళ్ళ ఇంట్లో అంట. చూద్దాం, మా అక్క వీడియో తీస్తుంది ఏమేమి వండుతున్నారు ఏంటి అని.
అలా ఏం లేదండి, కళ్యాణ్ కూడా తీస్తుందండి.
లేదండి చూద్దాం తర్వాత. సో ఇంకా నేనైతే
కళ్యాణ్ వెంటనే కనుమ ఉంది కదండి, అప్పుడు చూడొచ్చు.
ఏ ఇద్దరు తిట్టుకుంటున్నారు లేండి.
లేకపోతే చెప్పండి. ఇదిగోండి ఇప్పుడు లంచ్ టైం అండి. ఎవరెవరికి ఏమేమి కావాలి అనేసి
అనమాట వీళ్ళు ఇప్పుడు రెండున్నర అయ్యింది, ఇప్పుడు వచ్చారు. గేమ్స్ అవి ఇవి ఆడుకొని ఇప్పుడైతే వచ్చారండి.
దాకలు. ఓ ఇప్పుడే కదా పదకొండు ఓరలు తినేసి వచ్చినాం మనము, మళ్ళీ తింటావా?
మనము అంటే అవదు, నువ్వు తిన్నావు చెప్పు.
అంత సీన్ లేదు, చూపించిన.
వీళ్ళైతే మంచిగా ఎంజాయ్ చేస్తున్నారండి. మాకు ఇంట్లో వదిలేసి చక్కగా ఎంజాయ్ చేయడానికి వెళ్తున్నారు.
నిజంగా తింటావా? నిజం తింటావా?
సాయి.
బాగుంది లేలే.
చూడు
కొంచెమే ఎక్కువ.
చూడు అంటే మా హెన్షికతో ఒక్క ఫోటో ఒక రీల్ దిగుతానంటే అస్సలు ఉండట్లేదు అనమాట. ఏమొచ్చింది చిను? ఎక్కడ ఉంది కాకి? ఏది చూపి, ఏది చూపి.
కావు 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 కాకి.
అదిగో కాకి అక్కడ ఉంది చూడు, అక్కడ ఉంది చూడు. నీకు చూపిస్తాను రా, నీకు చూపిస్తాను. ఏది
పాపం ఇటు వచ్చిండి, ఇటు వచ్చిండి రా మెల్లిగిరా.
ఏది ఎక్కడ ఉంది? అదిగో ఇట్రా, ఇగో ఇక్కడ ఉంది చూడు, ఇక్కడ ఉంది, ఇక్కడ ఉంది, ఇక్కడ ఉంది.
ఇవన్నీ డ్రామాలు ఫోటో కోసం అండి, ఇంకేం కాదు.
ఇగో ఇగో ఇక్కడ ఉంది, ఇక్కడ ఉంది.
ఒక చిన్న ఫోటో కోసము అక్కడి నుంచి అక్కడి నుంచి వస్తుంది అవన్నమాట.
నీకు కనిపించిందా? ఇగో చూడు, ఇక్కడ ఇక్కడ నుండి చెప్తున్నా. వన్ టూ, నీకు ఇక్కడ కాకి వస్తుంది, ఇక్కడ కాకి, ఇక్కడ కాకి. One two three surprise.
వస్తుంది తీసుకోవాలి.
సో ఫ్రెండ్స్ ఫైనల్లీ మా సంక్రాంతి అయితే ఇలా జరిగిందండి. ఇంకా చాలా జరిగాయి, బట్ అవన్నీ మనం షూట్ చేయలేం కదా. సో అందరం అలా ఎంజాయ్ చేసామన్నమాట. సో ఫైనల్లీ సంక్రాంతి అయితే ఊర్లో ఫస్ట్ టైం అండి అందరం కలిసి సంక్రాంతి ఇలా జరుపుకోవడము.
కనబడుకుంటాను.
పుట్టిన నుంచి పుట్టిన నుంచి ఇప్పుడే ఫస్ట్ టైం మేము సంక్రాంతి అయితే ఊర్లో జరుపుకున్నాం అనమాట.
ఇంక ఇటు అమ్మ అంటే ఇంక ఇంతకు ముందు జరుపుకోలేదు సంక్రాంతి.
ఎప్పుడు ఊర్లో జరుపుకోలేదు కదమ్మా చిన్నప్పటి నుంచి కూడా,
ఇప్పుడు జరగకూడదండి ప్రతి పండక్కి.
అంటే పుట్టిన నుంచి ఒక్కసారి అన్నది కదా.
ధనియాలు
ఒకసారి కూడా మేము రాలేదండి ఊరు, ఇదే ఫస్ట్ టైం. సో ఫైనల్లీ మా సంక్రాంతి అయితే ఇలా జరిగింది. Thank you for watching my channel. మీకు కూడా నచ్చినట్లయితే please like, share, subscribe. Bye bye.
Bye bye.
Bye.
So ఈ అవుట్ఫిట్స్ గురించి చెప్పాను కదండి, Pattusarees D C three అనే ఇన్స్టా పేజ్లో తీసుకున్నామని చెప్పేసి. సో మీకు కూడా కావాలి అనుకుంటే డిస్క్రిప్షన్లో లింక్స్ ఇచ్చాను, వెళ్ళి వెంటనే కాంటాక్ట్ అవ్వండి. మీకు కూడా మంచి అవుట్ఫిట్స్ అయితే చేసేస్తారు. అండ్ మీకు ఎలాంటి సమస్యలున్నా సరే ఈ గురువుగారికి ఖచ్చితంగా కాంటాక్ట్ అవ్వండి. మీ సమస్యలు తగిన పరిష్కారం అయితే తెలుసుకోండి.